హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం నీ మనసు నాకు తెలుసు అనే స్టోరీలో 9th పార్ట్లో 10th పార్ట్లోకి వెళ్ళిపోయాం. ఈరోజు కథలోకి వెళ్ళే ముందు నాదో చిన్న విజ్ఞప్తి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా, అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఓకేనా? ఇంకా కథలోకి వెళ్ళిపోదాము. నిన్నేం చెప్పుకున్నాం, తను ఢిల్లీ వచ్చిన పని పూర్తయిందని, తిరిగి తను వెళ్ళేలోగా ఒకసారి మిమ్మల్ని కలవాలని వచ్చానని చైతన్యతో చెబుతుంది మీనాక్షి. తన రూమ్లో ఆమెకి బ్రేక్ఫాస్ట్ సిద్ధం చేస్తాడు చైతన్య. అతడు చేసిన విధానానికి ముచ్చట పడుతుంది ఆమె. ఇస్త్రీ పెట్టి మీద అతడు ఆమ్లెట్ చేసిన తీరుకు ఆమె ఆశ్చర్యపడుతుంది. తనని మెట్రో రైలు ఎక్కించమని, పాలికా బజార్లో షాపింగ్ చేయాలని ఉందని చెబుతుంది. ఓ చిన్న చమత్కారం చేసి 20 రూపాయలతో మెట్రో రైళ్ళన్నిటినీ ఎక్కించి ఢిల్లీ నగరం అంతా చూపించిన చైతన్య తెలివితేటలకి ఆశ్చర్యపోతుంది మీనాక్షి. ఢిల్లీలో చూడదగిన ప్రముఖ స్థలాలన్నీ చూపిస్తాడు చైతన్య మీనాక్షికి. ఇద్దరు పాలికా బజార్లో షాపింగ్ చేస్తారు. తను సివిల్ సర్వీస్ పరీక్ష రాసి ఐఏఎస్కి సెలెక్ట్ కావటానికి గల కారణం తన మామయ్య కొడుకే అని చెబుతుంది మీనాక్షి. మీరు ఇప్పటి వరకు ఎవరినైనా ప్రేమించారా అని మీనాక్షిని అడుగుతాడు చైతన్య. అందుకు ఆమె ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ, ఎందుకలా అడుగుతున్నారు అని అడుగుతుంది. ఏం లేదు, నేను మీకు ఇచ్చే సలహా ఏమిటంటే ప్రేమించి ఎవరి హృదయాన్ని కరిగించకండి. హృదయం మనిషికి ఒక్కటే ఉంటుంది. అవసరమైతే చితక్కొట్టి ఎముకల్ని కరిగించండి. అవి మనిషి శరీరంలో 206 ఉంటాయి అని చెప్పాడు. అతడి నుంచి ఏదో సీరియస్ సమాధానం వస్తుందని ఎదురుచూసిన ఆమె అతడు అలా అనేసరికి వెంటనే పక్కున నవ్వింది. అతడు ఆమె నవ్వును చూస్తూ అలాగే ఉండిపోయాడు. అతడు కావాలనే మాట మార్చాడని ఆమెకి అర్థమైంది. ఇప్పటి వరకు నాకు ఎవరి హృదయాన్ని కరిగించాల్సిన అవసరం రాలేదులేండి, వస్తే ఆలోచిస్తాను అంది ఆమె కూడా. మీలాంటి ఒక అమ్మాయి తన జీవిత భాగస్వామిగా ఎలాంటి వాళ్ళని ఎన్నుకోవాలని అనుభవం ఉన్న ఒక స్నేహితురాల్ని అడిగిందట అని చెప్పాడు. నిన్ను బాగా నవ్వించగల మగాడు, బాగా వంట చేయగలవాడు, నిజాయితీ గల మగవాడు, ఎప్పుడూ నిన్ను బహుమతులతో సంతోషపెట్టగలవాడు, పడక గదిలో నిన్ను సుఖపెట్టగల మగవాడు దొరికితే నీ జీవితం ఎప్పుడూ ఆనందమయంగా ఉంటుంది అని సలహా చెప్పింది స్నేహితురాలు అని చెప్పాడు. ఆ అమ్మాయికి thanks చెప్పి వెళ్ళబోతుంటే వెనక్కి పిలిచి ఆ స్నేహితురాలు అన్నదన్నమాట, అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏమిటంటే నీ జీవితం సుఖశాంతులతో ఉండాలంటే ఆ ఐదుగురు మగాళ్ళు ఎప్పుడూ ఒకరినొకరు కలవకుండా చూసుకో అని అతడు చెప్పిన జోకుని అర్థం చేసుకోవటానికి ఒక నిమిషం పట్టింది. అర్థమయ్యాక ముఖం ఎర్రగా చేసుకుని నవ్వింది. అతడు కూడా నవ్వాడు. మీరెవరినైనా ప్రేమించారా అని ఆమె అతన్ని అడిగింది. చైతన్య నవ్వాడు. ఒకసారి కన్నాట్ ప్లేస్లో పూలగుత్తులు అమ్మే కుర్రాడు నా వెంట పడ్డాడు, ఎర్ర గులాబీలు కొనుక్కోమని. నేను వద్దన్నాను. మీ ఆవిడకివ్వండి సార్, సంతోషిస్తుంది అన్నాడు. నాకు పెళ్లి కాలేదు అని చెప్పాను. అయితే మరీ మంచిది, మీ గర్ల్ ఫ్రెండ్కి ఇవ్వండి. ఫలితం చూశాక రోజు మీరే నా దగ్గరికి వస్తారు పూలు కావాలని అన్నాడు అతడు వదలకుండా. నేను విసుగ్గా నాకు గర్ల్ ఫ్రెండ్ కూడా లేదు అన్నాను. అతడు నవ్వి, అలాగైతే మీ అంత అదృష్టవంతుడు ఈ ప్రపంచంలో లేడు. ఈ పూలు కొనుక్కొని మీకు మీరే బహుమతిగా ఇచ్చుకొని సెలబ్రేట్ చేసుకోవాల్సిందే అన్నాడు. అతడి మార్కెటింగ్ టెక్నిక్కి చాలా ముచ్చట వేసి ఆ పూలు కొన్నా. ఇప్పటికీ నేను పూలు కొనుక్కుంటే నాకు నేను బహుమతిగా ఇచ్చుకోవాల్సిందే అని చెప్పాడు. ఏ ప్రశ్నకి సుటీగా సమాధానం చెప్పరా మీరు అని చిరుకోపంతో చూసింది ఆమె. అతన్ని చూస్తుంటే ఆమెకి అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసుకున్నట్టుగా అనిపిస్తుంది. మనల్ని మనం పరిపూర్ణుల్ని చేసుకోవటానికి చేసే ప్రయత్నమే ప్రేమ. తనని పరిపూర్ణం చేయగల సగభాగం అతడేనేమో అనిపించింది ఆమెకి ఆ క్షణంలో. రేపు మీ ప్రోగ్రాం ఏమిటి? ఇద్దరూ ఒకేసారి అన్నారు. ఇద్దరూ నవ్వుకున్నారు. రేపు సాయంత్రం ఫ్లైట్కి నేను హైదరాబాద్ వెళ్ళాలి. వీలైతే రేపొద్దున్నే మా గెస్ట్ హౌస్కి రాగలరా? మళ్ళీ బయటికి వెళ్దాం. నేను ఫ్లైట్ ఎక్కే వరకు కలిసి గడపవచ్చు అభ్యర్థిస్తున్నట్టుగా అడిగింది. అతడు ఆనందంగా నవ్వి అన్నాడు, నేనే అడుగుదాం అనుకుంటున్నాను, తప్పకుండా వస్తాను అంటూ మరికొద్దిసేపు మంచు స్నానం చేశాక వీడ్కోలు చెప్పుకొని కదిలారు ఇద్దరు. వయసులో ఉన్న యువతి యువకులు ఒంటరిగా కలుసుకున్నప్పుడు వాళ్ళ మధ్యాహ్న సంభాషణలో ప్రేమ ప్రసక్తి వచ్చిందంటే వాళ్ళు ఎదుటి వాళ్ళ దగ్గర తమ ప్రేమ విషయం ప్రతిపాదించాలనుకుంటున్నారని అర్థం అన్నాడు మోహన్ చైతన్య చెప్పినది పూర్తిగా విన్న తర్వాత.
ఒకవేళ వాళ్ళ సంభాషణలో ప్రేమ ప్రసక్తి కనుక రాకపోతే అని అల్లరిగా అన్నాడు చైతన్య. మోహన్ చిన్నగా నవ్వి అన్నాడు, అసలు వాళ్ళు వయసులో ఉన్నట్టే కాదు అని. చైతన్య కూడా నవ్వాడు అతడి విశ్లేషణకి. నీ ఉద్దేశం ప్రకారం వయసులో ఉన్న ఏ ఇద్దరు యువతి యువకులు కలుసుకున్నా వాళ్ళిద్దరూ తప్పనిసరిగా ప్రేమించుకోవాలన్నమాట అని అన్నాడు. నీకేమైనా బుద్ధుందా? అతడి మాటలను పట్టించుకోకుండా ఉన్నట్టుండి సీరియస్ అయ్యాడు మోహన్. ఆమె కనిపించినన్నాళ్ళు కనిపించలేదని ఇదయ్యావు. తీరా కనిపించింది. రోజంతా నీతో తిరిగి మంచులో తడుస్తూ ఉన్నంతసేపు అంతసేపు నిలబెట్టి ఎవరినైనా ప్రేమిస్తున్నావా అని అడిగినా కూడా నీ మనసు విప్పి ఆమెకి చెప్పకుండా కథలు చెప్పి జోకులేస్తావా అని అన్నాడు మోహన్. నువ్వు ఎవరినీ ప్రేమించవని, నిన్ను నువ్వే ప్రేమించుకుంటావని చెత్త లాజిక్లు చెబుతావా? నువ్వు ఇంకెప్పుడు నీ ప్రేమ గురించి చెబుతావు? ఆమె ఎప్పుడు అంగీకరిస్తుంది అన్నాడు కోపంగా మోహన్. చైతన్య అతడి మాటలకి సమాధానం చెప్పకుండా నవ్వాడు. ఏదో సినిమాలో హీరోకి ఉన్నట్టుగానే నీకు కూడా కొంచెం తిక్క ఉంది, నిన్ను ఎవరు బాగు చేయలేరు అంటూ కోపంగా ముసుగు తన్ని పడుకున్నాడు మోహన్. అతడి కోపాన్ని చూసి ముసిముసిగా నవ్వుకుంటూ తను రజాయిని గుండెల మీదకి లాక్కున్నాడు చైతన్య. ఒకరు ప్రతిపాదించడానికి, మరొకరు అంగీకరించటానికి ప్రేమ అన్నది వ్యాపార ఒప్పందం కాదు, అది ఒక అనుభవం. నేను చెప్పకుండానే నా ప్రేమ ఆమెకి, ఆమె చెప్పకుండానే ఆమె ప్రేమ నాకు తెలియాలి. ఆమెను చూడగానే నాకు నా సోల్మేట్ పిలుపు ఎలా వినిపించిందో ఆమెకి కూడా అలాగే వినిపించాలి. వినిపిస్తుంది. అలా వినపడినప్పుడు అది నిజమైన, అలా వినపడనప్పుడు అది నిజమైన ప్రేమ కానే కాదు అనుకుంటూ అతడు కళ్ళు మూసుకున్నాడు. మూసుకున్న కనురెప్పల వెనుక మీనాక్షి రూపం కదలాడింది. ప్రేమ మనిషిని పూర్తిగా మార్చేస్తుంది. మునుపటి కన్నా భిన్నమైన ఆనందమైన జీవితాన్ని గడిపేలా చేస్తుంది. మీనాక్షి పరిచయం చైతన్యకి అలాగే అనిపిస్తుంది. ఆమెతో తాజ్మహల్ దగ్గర గడిపినప్పటికీ అంతకు ముందు రోజు గడిపిన దానికి తేడా ఉంది. పరిచయం పెరుగుతున్న కొద్దీ తమ మధ్యన అడ్డంగా ఉన్న ఏవో పొరలు తొలగిపోతున్నట్టుగా హాయిగా అనిపిస్తుంది. మరునాడు ఉదయం లేస్తూనే తెలియని ఉత్సాహంగా అనిపించింది అతడికి. చిన్నప్పుడు భోగి పండగ నాడు ఉదయం లేచినప్పుడు అనుభవించిన లాంటి ఉత్సాహం అది. లేచి హుషారుగా తయారయ్యి చావ్లా గారికి ఫోన్ చేసి ఆ రోజు ఆఫీస్కి రావటం లేదన్న సంగతి చెప్పాడు. చావ్లా చిన్నగా నవ్వి అన్నాడు, నువ్వు ఇవాళ రావన్న విషయం నాకు ముందే తెలుసు. మీనాక్షి ఫోన్ చేసి చెప్పింది. మీరిద్దరూ మంచి స్నేహితులు అయిపోయినట్టుగా ఉన్నారు.
అని అన్నాడు. చైతన్యకి చాలా మొహమాటంగా అనిపించింది. అదేం లేదు సార్, ఆమె ఢిల్లీలో కొన్ని ప్రదేశాలని చూడాలనుకుంటున్నారు, నన్ను తోడు రమ్మన్నారు, అందుకే అంటూ చెప్పాడు. ఆయన బోలాగా నవ్వేశాడు. I know I know అన్నాడు. ఆయన ఒకసారి I know అనేశాక తను ఎంత గట్టిగా నో అన్నా ఉపయోగం ఉండదన్న విషయం తెలిసిన చైతన్య మౌనంగా ఉండిపోయాడు. ఓకే, మీనాక్షికి ఆమె చూడాలనుకున్న ప్రదేశాలన్నీ చూపించి ఇవాళకి రెస్ట్ తీసుకొని రేపు ఆఫీస్కి రా అన్నాడు ఆయన పర్మిషన్ ఇస్తూ. Thank you sir. ఇవాళ నుంచి నీ ప్రేమ విషయం ఆమెకి చెబుతావా? చైతన్య ఫోన్ పెట్టగానే అన్నాడు మోహన్. చైతన్య మాట్లాడలేదు. మేధావిలా ఆలోచించు, కానీ నీ ఆలోచనల్ని ప్రకటించవలసి వచ్చినప్పుడు మాత్రం సామాన్యుల భాషలోనే ప్రకటించు అన్నారెవరో. నీ ప్రేమ ఎంత గొప్పదైనా కావచ్చు, కానీ దాన్ని చెప్పాల్సింది మాత్రం మానవ మాతృల భాషలోనే. ఏ బంధానికైనా కమ్యూనికేషన్ అన్నది దండలో పూలని కలిపే దారం లాంటిది. నువ్వు ఇప్పుడు గనక ఆమెకి చెప్పలేకపోతే ఎప్పటికీ చెప్పలేకపోయే ప్రమాదం ఉంది. బాగా ఆలోచించి నీలోని ఇన్హిబిషన్స్ అన్నీ పక్కన పెట్టి మనసు విప్పి మాట్లాడడం మీ బంధాన్ని మరింత క్లియర్ చేస్తుంది అని చెప్పాడు మోహన్. చైతన్య ఆలోచనలో పడ్డాడు. మీనాక్షికి తన ప్రేమ సంగతి తను చెప్పగలడా? ఎలా చెప్పాలి? ప్రేమ యుద్ధం లాంటిది. మొదలు పెట్టడం తేలికే, కానీ ముగించటం కష్టం అన్నాడు మోహన్. అనుకున్న సమయానికన్నా 10 నిమిషాలు ముందరే చైతన్య మీనాక్షి గెస్ట్ హౌస్కి వెళ్ళాడు. చైతన్య వెళ్ళేసరికి గెస్ట్ హౌస్ దగ్గర మీనాక్షి అతడి కోసం ఎదురు చూస్తూ కూర్చుని ఉంది. ఆమెను చూడగానే ఆ రోజు ఆమె రోజు కన్నా ప్రత్యేకంగా అలంకరించుకుందన్న సంగతి అర్థమైంది అతడికి. ఒక మనిషికి మరో మనిషి మీదున్న ఇష్టం మాటల్లో తెలుస్తుందని కొందరంటారు. ఇవేమి కాదు, వాళ్ళ చూపుల్లో తెలుస్తుందని మరికొందరు అంటారు. వీటన్నిటి సంగతి ఏమో కానీ ఒక మనిషికి మరొక మనిషి మీదున్న ఇష్టం ఎదుటి వాళ్ళ సమక్షానికి వాళ్ళు ఇచ్చే విలువలో మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది. తను వెళ్ళేసరికి ఆమె తయారై తన కోసం ఎదురు చూస్తూ ఉండటం, తనతో బయటికి రావటానికి ప్రత్యేకంగా అలంకరించుకోవటం, ఇవన్నీ చిన్న చిన్న విషయాలే అయినా ఆమెకి తన మీద ఉన్న ఇష్టాన్ని అతడికి తెలియచేస్తూ అతడి మనసుని చాలా ఆనందపరిచాయి.
అప్పుడే తయారైపోయారే అన్నాడు అతడు ఆమెను చూస్తూ. మీరు కూడా అనుకున్న సమయం కన్నా కాస్త ముందరే వచ్చేశారు. నాకెందుకో మీరు ముందరే వస్తారని అనిపించి ముందరే తయారై రెడీగా ఉన్నాను అంది ఆమె. కూర్చోండి అంటూ విశాలమైన అధునాతనమైన గెస్ట్ హౌస్ హాల్లో ఉన్న మెత్తటి సోఫాల్ని చూపిస్తూ అందామె. అతడు కూర్చున్నాక ఆమె అతడి ఎదురుగా కూర్చుంది. అక్కడ గాలి కూడా వినమ్రంగా వీస్తుందా అన్నంత దర్పంగా ఉందా గెస్ట్ హౌస్. వాళ్ళు కూర్చున్నాక ఎవ్వరూ ఆదేశించక్కర్లేకుండానే తెల్లని దుస్తులు వేసుకున్న అటెండర్ పింగాణి కెటిల్ కప్పులలో కాఫీ తీసుకొచ్చి పెట్టాడు. అతడు తన రూంలో ఆమెకి ఇస్త్రీ పెట్టె మీద ఆమ్లెట్ వేసి పెట్టడం గుర్తుకు వచ్చి సిగ్గుగా అనిపించింది. ఏమిటి దీర్ఘంగా ఆలోచిస్తున్నారు? ఏమీ లేదు. ఆమె ముందుకు వంగి కెటిల్లోంచి టీ డికాషన్ కప్పులోకి వంచి మరో కెటిల్లోంచి పాలని వంపి షుగర్ క్యూబ్స్ వేసి చెంచాతో కలపసాగింది. కాఫీ కలుపుతున్నప్పుడు నాట్యం చేస్తున్నట్టు కనిపిస్తున్న ఆమె చేతి వేళ్ల కదలికలని అలాగే చూస్తూ ఉండిపోయాడు చైతన్య. ఆమె చేతికున్న గాజులు ముందు ముందు రోజు పాలికా బజార్లో తను ఆమెకి ప్రజెంట్ చేసినవి. అతడి గుండె ఆనందంతో లయ తప్పింది అవి చూసి. కాఫీ కలపటానికి కొంచెం ముందుకు రావటం వల్ల ఆమె తనకి దగ్గరగా వచ్చి ఆమె ఒంటి నుంచి వచ్చే ఒక రకమైన ప్రత్యేకమైన పరిమళం అతన్ని చుట్టేసింది. ఆ పరిమళం ఆమె మీద తనకేదో అధికారాన్ని ఇస్తున్నట్టు తనని తాను నిభాయించుకోలేని స్థితిలో ఆమె వైపు మరింత ముందుకు వంగటానికి ప్రేరేపిస్తున్నట్టుగా అతడిని వివశుణ్ణి చేస్తుంది. అతడు అప్రయత్నంగా ముందుకు జరిగేలోగా ఆమె తలెత్తి కప్పు అతడికి అందిస్తూ కాఫీ అంది. ఏదో లోకంలో నుంచి అప్పుడే ఈ లోకానికి వచ్చినట్టుగా కాఫీ కప్పు అందుకున్నాడు. ఆమెని చూస్తుంటే అతడికి ఏదో తెలియని ఆనందం కలుగుతుంది. భగవంతుడు స్వర్గం నుంచి ఈ దేవతని నా కోసం భూమి మీదకి పంపించాడు కదా అన్న ఆనందం అది. ఏమిటి నవ్వుతున్నారు అంది ఆమె కాఫీ తాగుతూ. అతడు సమాధానం చెప్పకుండా ఏం లేదన్నట్టుగా భుజాలు ఎగరేశాడు. దుఃఖాన్ని దాచుకోవటం కన్నా ఆనందాన్ని దాచుకోవటం కష్టం అంది. నేను నిన్ను ప్రేమించడానికి కారణం నువ్వేమిటన్నదే కాదు, నీతో ఉన్నప్పుడు నేనేమిటన్నది కూడా అనేసి అంటూ ఎక్కడికి వెళ్దాం? కాఫీ కప్పుని రెండు చేతులతో పట్టుకొని వెచ్చదనాన్ని అనుభవిస్తూ సిప్ చేస్తూ అందామె. మీ ఇష్టం అన్నాడు. ఎర్రకోట, కుతుబ్ మినార్, ఇవాళ కూడా మెట్రో ఎక్కాలా? ఆమె సిగ్గుపడుతున్నట్టుగా చిన్నగా నవ్వింది.
అక్కర్లేదు, మా కారులో వెళ్దాం. నా ఫ్లైట్ సాయంత్రం 5:30కి. నా లగేజ్ కూడా కారులో తీసుకొని వెళ్ళిపోదాం. అట్నుంచటు నన్ను ఫ్లైట్ ఎక్కించి మిమ్మల్ని రూమ్ దగ్గర డ్రాప్ చేయమని డ్రైవర్తో చెప్తాను. ఆమె మాటలకి ఒక్కసారిగా తనలోని ఆనందాన్నంతటినీ ఎవరో లాగేసినట్టుగా అయిపోయాడు చైతన్య. ఏమిటలా అయిపోయారు? అతడి ముఖం చూస్తూ అంది ఆమె. ఏం లేదు, సాయంత్రమే నేను మీకు వీడ్కోలు చెప్పాలన్న విషయాన్ని తలుచుకుంటుంటే ఎందుకో డల్లుగా అనిపించింది అన్నాడు. ఆమె కూడా ఒక్క క్షణం మౌనంగా ఉండిపోయింది. నాకెందుకు మనం మళ్ళీ కలుస్తామని అనిపిస్తుంది. మళ్ళీ కలవాలని నాకు అనిపిస్తుంది నవ్వాడు అతను. మొదట ఎక్కడికి వెళ్దాం? అడిగాడు అతడు. కుతుబ్ మినార్ని కూడా నేను ఇప్పటివరకు చూడలేదు. ముందు కుతుబ్ మినార్కి వెళ్దాం అంది ఆమె. ఆమె కోరిక ప్రకారం మొదట కుతుబ్ మినార్ చూడ్డానికే వెళ్ళారు వాళ్ళు. దూరం నుంచి కుతుబ్ మినార్ని చూస్తూ అందామె, కుతుబ్ మినార్ ఇంత చిన్నగా ఉందేంటి? అతడు ఆమె వంక ఆశ్చర్యంగా చూశాడు. కుతుబ్ మినార్ని మొదటిసారి చూసినప్పుడు తన ఫీలింగ్ కూడా అచ్చంగా ఇదే. ఇక్కడి నుంచి గనక చూస్తే అలాగే ఉంటుంది. దగ్గరికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది అది ఎంత ఎత్తు ఉందో అన్నాడు. అతడు అన్నట్టుగానే దగ్గరికి వెళ్ళి చూసి ఆశ్చర్యపోయింది ఆమె. అక్కడి వాతావరణం బాగా నచ్చింది ఆమెకు. చుట్టూ ఖాళీ స్థలం, పాత రాతి కట్టడాలు, మధ్యలో ఎత్తైన కుతుబ్ మినార్ చూడ్డానికి చాలా బాగున్నట్టు అనిపించింది. పెద్దగా రద్దీ కూడా లేకపోవడంతో మరింత ఆహ్లాదకరంగా అనిపించింది. అక్కడ అందరూ కుతుబ్ మినార్ బ్యాక్డ్రాప్లో తమ ఫోటోలను తీసుకోవాలని ఆరాటపడుతున్నారు. మీనాక్షికి కూడా కుతుబ్ మినార్ ముందర నిలబెట్టి ఫోటో తీశాడు చైతన్య. మనిద్దరం కలిసి ఒక ఫోటో తీయించుకుందాం అంది మీనాక్షి. ఎవరి చేత తీయించుకోవాలా అని చుట్టూ చూస్తుండగా అటుగా వెళ్తున్న ఒక యువకుడు వాళ్ళని చూసి ఫోటో తీయాలా అన్నాడు. అవును, కొంచెం తీసి పెట్టగలరా ప్లీజ్ అన్నాడు చైతన్య నవ్వుతూ. ష్యూర్ అన్నాడు అతడు చైతన్య చేతిలోని కెమెరాని తీసుకుంటూ. చైతన్య, మీనాక్షి కూడా ఇద్దరు పక్క పక్కగా నిల్చున్నారు. కొంచెం దగ్గరగా జరగండి అన్నాడు ఆ యువకుడు కెమెరా యాంగిల్ని సరిచూసుకుంటూ. మీనాక్షి చైతన్యకు చాలా దగ్గరగా వచ్చింది. ఆమె శరీరం నుంచి వచ్చే పరిమళం చైతన్యని మరోసారి ఇబ్బంది పెట్టింది. ఇంకొంచెం దగ్గరగా జరగండి అన్నాడు ఆ యువకుడు ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్గా. పరిగెట్టుకుని వెళ్ళి ఆ యువకుడిని భుజం తట్టి అభినందించాలన్న కోరికను బలవంతంగా అణుచుకున్నాడు చైతన్య. మొహమాట పడుతున్నట్టుగా నటిస్తూ మీనాక్షికి మరింత దగ్గరగా జరిగాడు ఇష్టంగా. ఆమె దగ్గరగా వచ్చినప్పుడు తన మనసులో కలుగుతున్న సంచలనానికి తనకే ఆశ్చర్యంగా అనిపిస్తుంది చైతన్యకి. తాజ్మహల్ దగ్గర ఆమె కళ్ళు మూసుకున్న ఆమెకు దగ్గరగా జరగాల్సిన అవసరం, అవకాశం ఎంతగా వచ్చినా ఆమెకు దగ్గరికి జరగాలన్న బలమైన కోరిక కలగలేదు. ఇప్పుడేమిటిలా తన మనసు అదుపు తప్పుతుంది. ఆమె చుడీదార్ చున్నీ జలతారు మబ్బులా అతన్ని స్పృశిస్తుంది. పోనీటైల్ కట్టుకున్న ఆమె జుట్టు గాలికి ఎగిరి అతడి మెడకి తగులుతూ గిలిగింతలు పెడుతుంది. కొంచెం మీరు ఆమె వైపు బెండవండి అన్న అతడి మాటలకి గుండె జల్లుమంది చైతన్యకి. అతడి ఆదేశాన్ని వెంటనే పాటించాలన్న కోరిక కలిగినా ఏదో మొహమాటం అడ్డొచ్చి అతన్ని ఆపింది. మా పొజిషన్లు మేము చూసుకుంటాం. వెనక కుతుబ్ మినార్ వస్తుందా లేదా చూసుకుని మీరు ఫోటో తీయండి, తప్పనిసరి కోపాన్ని గొంతులోకి తెచ్చుకుంటూ అన్నాడు చైతన్య. నేను చెప్పేది దాని గురించేనండి. మీరు అలా అడ్డంగా ఉంటే కనుక వెనుక ఉన్న కుతుబ్ మినార్ పడటం లేదు. కొద్దిగా బెండవండి, కెమెరాల నుంచి చూపులు తప్పించి అతడు కూడా సీరియస్గా అన్నాడు. తప్పనిసరి ఆమె వంక వంగుతున్నట్టుగా వంగాడు చైతన్య. అతడి భుజాలకి ఆమె శరీరం మెత్తగా తగులుతుంది. ఆ యువకుడి చేతిలో కెమెరా క్లిక్ మంది. కుతుబ్ మినార్ ముందర కాకుండా స్వర్గద్వారం ముందర నిలబడి ఫోటో తీయించుకున్నట్టుగా అనిపించింది చైతన్యకి. ఆమెకి దూరంగా జరగబోతుంటే ఒక్క నిమిషం ఉండండి అన్నాడు ఆ యువకుడు. ఏమిటి అన్నాడు చైతన్య అలాగే నిలబడి. కెమెరా షేక్ అయింది, మరొక స్నాప్ తీస్తాను అన్నాడు అతను. చైతన్యకి అతన్ని భుజాల మీద ఎక్కించుకొని తిప్పాలన్నంత ఆనందంగా అనిపించింది. త్వరగా తీయండి అని అంటూ మీనాక్షి వంక చూశాడు. ఆమె బుగ్గలు ఎర్రబడి ఉన్నాయి అప్పటికే. అతడు మరోసారి కెమెరా క్లిక్ మనిపించి చాలా బాగా వచ్చింది ఫోటో అన్నాడు. Thanks అంటూ అతడి భుజం మీద చేతిని సాధ్యమైనంత వరకు తన అభిమానాన్ని చాటాడు చైతన్య. ఫోటో చాలా బాగానే వచ్చింది, కానీ వెనుక కుతుబ్ మినార్ పూర్తిగా వచ్చినట్టు లేదు. కుతుబ్ మినార్ శిఖరం వరకు పడాలంటే మీరిద్దరూ ఒకళ్ళ భుజం మీద ఒకళ్ళు చేతులు వేసుకుని కెమెరా కొంచెం క్రిందకి పెట్టుకొని సెల్ఫీ తీసుకోవటం బెటరు, కెమెరా తిరిగి ఇస్తూ అన్నాడు. మీనాక్షి వంక తలెత్తి చూడటానికి భయం వేసింది చైతన్యకి ఆ యువకుడి మాటలు విన్నాక. మీనాక్షి ఆ యువకుడికి thanks చెప్పి చైతన్యతో అంది, కుతుబ్ మినార్ శిఖరం ఫోటోలో పడకపోతే ఏం బాగుంటుంది, సెల్ఫీ తీసుకుందాం రండి అంది మీనాక్షి. తన చెవుల్ని తానే నమ్మలేకపోయాడు చైతన్య. దూరంగా నడిచిపోతున్న ఆ యువకుడికి పరిగెట్టుకు వెళ్ళి thanks చెప్పాలనిపించింది. ఆ యువకుడు చెప్పినట్టుగా ఇద్దరు దగ్గరగా నిల్చొని భుజాల మీద చేతులు వేసుకుని సెల్ఫీ తీసుకున్నారు. సెల్ఫీ తీసుకోవటంలో కూడా అంత థ్రిల్ ఉంటుందని జీవితంలో మొదటిసారిగా తెలుసుకొని ఆశ్చర్యపోయాడు చైతన్య. నా సెల్ ఫోన్లో కూడా మరో సెల్ఫీ తీసుకుందాం, నాకు కూడా గుర్తుగా ఉంటుంది అని మీనాక్షిని రిక్వెస్ట్ చేసి మరో సెల్ఫీ తీసుకోవటంలో ఆనందాన్ని మనసారా అనుభవించాడు. కుతుబ్ మినార్ను, ఐరన్ పిల్లర్ని, మిగిలిన పురాతన కట్టడాల్ని చూసి అక్కడి నుంచి ఎర్రకోటకి వెళ్ళారు. ఎర్రకోటలో ప్రధానమంత్రి జెండా ఎగరేసే స్థలాన్ని ప్రత్యేకంగా వెళ్ళి చూసి చూసి వచ్చారు. సాయంత్రం వరకు సమయం ఎలా గడిచిందో తెలియలేదు. ఎయిర్పోర్ట్కి వెళ్ళాక రిఫ్రెష్ అవ్వడానికి చిన్న రెస్టారెంట్కి వెళ్ళారు వాళ్ళు. అప్పటికి సమయం 4:30 అవుతుంది. ఇంకో 15 నిమిషాల్లో ఆమె సెక్యూరిటీ చెక్ కోసం లోపలికి వెళ్ళాలి. అప్పటిదాకా గలగలా మాట్లాడిన అతడు మౌనంగా అయిపోవటం గమనించింది ఆమె. ఏం తీసుకుంటారు? అడిగాడు అతను మెనూ కార్డ్ చూస్తూ. నాకేం తినాలని లేదు. కాఫీ తాగుతారా? లేదు. కూల్ డ్రింక్ తాగుదాం? బేరర్ వచ్చాక అడిగాడు ఆమెని. ఏ డ్రింక్ తాగుతారు? థమ్సప్ చెప్పింది ఆమె. మీరు కూడా నాలాగే థమ్సప్ ఫ్యానే అన్నమాట నవ్వుతూ అన్నాడు. అవును, ప్రతిరోజు ఏదో ఒకటి అదరగొడదామని నవ్వింది ఆమె. నాకు అంతే, ఏ కూల్ డ్రింక్ కూడా థమ్సప్ ఇచ్చినంత కిక్ ఇవ్వదు. మనం థమ్సప్ యాడ్కి సరిగ్గా సరిపోతాం నవ్వాడు. 2 థమ్సప్ చెప్పాడు బేరర్కి. ఈ సమయంలో కూల్ డ్రింక్స్ ఏం సార్, మా హోటల్లో కాఫీ ఫేమస్, ఒక్కసారి తాగి చూడండి అన్నాడు బేరర్ చనువుగా. చైతన్య కోపంగా చూశాడు బేరర్ వంక. అధిక ప్రసంగం చెయ్యకు, చెప్పింది తీసుకురా అన్నాడు. బేరర్ ముఖం మార్చుకుని వెళ్ళిపోయాడు. మీనాక్షి నవ్వింది. అతడి మూడ్ బాగోలేదన్న విషయం ఆమెకి అర్థమైంది. ఇంచుమించు ఆమె పరిస్థితి కూడా అలాగే ఉంది. నువ్వు నాకు ఇష్టమైన పలకరింపు, కష్టమైన వీడ్కోలు. అతడు వాష్రూమ్కి వెళ్ళి వచ్చేసరికి 2 గ్లాసుల్లో థమ్సప్ వాళ్ళ టేబుల్ మీద ఉంది. తీసుకోండి అని ఒక గ్లాస్ అతడికిచ్చి మరో 2 గ్లాసులు ఇచ్చి రెండో గ్లాసు తను తీసుకుంది ఆమె. నవ్వుతూ గ్లాసుని పెదాలు కాంచుకున్న అతడు డ్రింక్ సిప్ చేసి ఒక్క క్షణం ముఖం వికారంగా పెట్టాడు. తర్వాత ఏం జరిగింది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకునే వాళ్ళందరికీ many more happy returns of the day అండి. మీరు ఇలాంటి మంచి అకేషన్స్ మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. Thanks for the watching. Bye bye, take care, see you soon again.